శ్రావణానికి కొత్త కలెక్షన్స్ తీసుకొచ్చామండి. సెమీ ఫ్యాబ్రిక్స్ లో చూపిస్తున్నాను.
అవునవును.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది వచ్చి మన ప్లెయిన్ శారీ అండి, హైలైటెడ్ బ్లౌజ్ కదా, డిజిటల్ ప్రింట్ లో.
డిజైనర్ బ్లౌజ్
సో ఇట్లాగా వింటేజ్ స్టైల్లో, అంటే కంచి స్టైల్లో వచ్చింది. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ అవుతున్న కొంచెం వింటేజ్ ట్రెడిషనల్ స్టైల్లో ఉంటుంది.
ట్రెండ్ అవుతుంది. పళ్ళు ట్రెడిషనల్
కంప్లీట్ గా పర్ల్స్ తో లైన్స్ వస్తుంది.
శారీ ఇలా లైన్స్
ఇట్లా శారీ అంతా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వస్తుంది. క్వాలిటీ అయితే చూసుకోకలేదు.
మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ వచ్చింది.
ఇది వచ్చేసి బుటా కంప్లీట్ చాలా బాగున్నాయి ఇవి.
శారీ ఓపెన్ చేస్తే ఎక్సలెంట్గా ఉందండి.
మేము ఇంకా వీడియో చేయక ముందరే చాలా కలర్స్ సోల్డ్ అవుట్. సో మన దగ్గర one of the best hits అన్నమాట ఈ ఫ్యాబ్రిక్, ఈ డిజైన్, ఈ ప్యాటర్న్ లో designs bold.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈ రోజు మనం Rajahmundry A V Appala road central pharmacy పక్క రోడ్లో ఉన్న శ్రీ తారా డిజైనర్స్కి వచ్చాము. ఇక్కడ ప్యూర్ అండ్ సెమీస్లో designer sarees, high fancy sarees, boutique style sarees, party wear sarees and dress materials, unique collections ఉంటాయండి ఇక్కడ. మరి ఎక్కడ చూడని కలెక్షన్ అంతా ఇక్కడ ఉంటుందండి. చిన్న silk, Chanderi silk, linen, semi silk, raw silk, Korean tussar, tissue linen, గజి silk, modal silk, cotton Kota, Munga silk, semi tussar, Russian georgette, chinon georgette, ఇలా అబ్బో చెప్పుకుంటూ పోతే చాలా మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. అన్నీ కూడా సెలెక్టెడ్ పీసెస్ ఉంటాయండి. మనమే డిఫరెంట్గా కనిపించాలి అంటే శ్రీ తారా డిజైనర్స్కి విజిట్ చేయాల్సిందే అండి. తారా డిజైనర్స్ ఇన్స్టా పేజ్ కూడా ఉందండి. డైలీ అప్డేట్స్ ఉంటాయండి. కొరియర్ కూడా ఉందండి ఇక్కడ. ఇప్పుడు సెమీస్లో ఈ శ్రావణానికి వచ్చిన కలెక్షన్ అంతా చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి. చెప్పండి మేడం, మన శ్రావణం కలెక్షన్ ఏమేమి వచ్చాయి ఏంటి?
యా, మన ఆషాఢం సేల్ తర్వాత అండి శ్రావణానికి కొత్త కలెక్షన్స్ తీసుకొచ్చామండి. సెమీ ఫ్యాబ్రిక్స్ లో చూపిస్తున్నాను నేను. శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా వచ్చినాయి.
ఓకే, మన స్టిచ్చింగ్ స్టార్ట్ చేశారు కదా, ఎలా ఉందండి?
సో అన్ని ఒకసారి మీకు డీటెయిల్ గా చూపిస్తాను. ఆ బాగుందండి. యాక్చువల్లీ మేము స్టార్ట్ చేసి వన్ మంత్ అవుతుంది, ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది.
అవును అవునవునవును.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా మంది వచ్చి మనకి బ్లౌజెస్ కానీ లెహెంగాస్, పిల్లలకి ఫ్రాక్స్ కూడా కుట్టిస్తున్నారు, లెహెంగాస్ లాగా, చుడీదార్స్ అన్ని వెళ్తున్నాయి.
ఆహా ఆహా ఓకే,
ఇదే కాకుండా మనం కస్టమైజేషన్ కూడా స్టార్ట్ చేసాం అనమాట.
ఆహా
అది కూడా మా పేజ్ లో మేము పెడుతున్నాం, ఇన్స్టాగ్రామ్ పేజ్ లో.
ఓకే, ఫాలో అవ్వండి,
యా, మా ఇన్స్టాగ్రామ్ పేజ్ మేడం లింక్ కింద ఇస్తారండి, ఫాలో అవ్వండి పేజ్ ని.
ఫాలో అవ్వండి.
సో అవి కూడా నేను మీకు చూపిస్తానండి లాస్ట్ లో. ఫస్ట్ శారీస్ అయిపోయిన తర్వాత అవి కూడా చూపిస్తాను.
ఓకే Okay madam.
Okay, so first మనం వచ్చేసి రా సిల్క్ అండి. ఇది సెమీ రా సిల్క్ వస్తుంది. సో ఇందులో ఇట్లాగా గ్యాప్ బార్డర్ స్టైల్లో శారీ వచ్చింది. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి ప్యారెట్ గ్రీన్ కి బ్లాక్ కాంబినేషన్ వచ్చిందండి. ఇట్లా చాలా beautiful Combination అసలు.
Rare combination.
ఇలా ఇదంతా శారీ వస్తుందండి ఓవరాల్. ఇది వచ్చేసి మనకి ఇట్లా పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లాక్ లోనే వస్తుంది. సో ఇది ఇది కూడా మనకి బాగా ఫాస్ట్ సెల్లింగ్ ఉన్నాయండి.
Okay, lines వచ్చాయి.
సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా పడుతుందండి.
Okay, వీటిలో కలర్స్ చార్ట్ ఉంటుందంటారా మేడం?
yeah, fifteen hundred rupees. కలర్స్ ఉంటాయండి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. తర్వాత ఇది మల్ కాటన్ అండి.
ఓకే,
యూజువల్లీ మల్ కాటన్ లో మనం ఇలాంటి ప్యాటర్న్స్ ఎక్కువ చూస్తాము.
అవునవునవును
సో ఇప్పుడు అలా ఈ యూజువల్ ఇక్కత్ ప్యాటర్న్ కాకుండా జైపూర్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అంటారు కదా, అలాంటి స్టైల్లో కూడా మల్ కాటన్స్ వచ్చాయండి.
అవునవును.
ప్యూర్ మల్ కాటన్స్ ఇవి.
సో బ్లాక్ ప్రింటింగ్ అన్నమాట ఇవంతా కూడా
అవును, జైపూర్ అంటేనే ప్యూర్ మల్ కాటన్ ఉంటుందండి.
ప్యూర్ ప్యూర్ మల్ కాటన్ ఇట్లా. చాలా మంది ఈ డిజైన్సే కాకుండా ఇవి కూడా రీస్టాక్ చేయండి అని అడిగితే మళ్ళీ మనం తెప్పించాం అనమాట.
మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి.
యా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, ఇవి ఏంటంటే జైపూర్ మల్ కాటన్ ఏంటంటే కలర్ చేంజ్ అవ్వదండి అసలు.
ఇందులో కూడా చాలా డిజైన్స్ లేదు, అస్సలు అవ్వదండి,
మనకు శారీ వేసుకొచ్చి మానేయాలి తప్పండి, శారీ అంతా ఏమవదండి, అలా ఉంటుందండి.
అంతే, ఏమవదు అసలు శారీ ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఇది కూడా మనం ఇప్పుడు తెప్పించామండి.
మనం ఏంటంటే సింగిల్ శారీ చూస్తున్నాం, ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ డిజైన్స్ ఉంటాయండి.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అవును, ఇది వచ్చేసి మనకి కోటా అండి, సెమీ కోటా వస్తుంది. సో దీని మీద ఇట్లాగా యాప్లిక్ వర్క్ కంప్లీట్ గా అన్ని కలర్స్ కూడా మనకి వైట్ కామన్, పైన వచ్చే యాప్లిక్ కలర్ మారుతుంది.
ఓకే,
యా, ఇదంతా కూడా ఇదంతా పళ్ళు వస్తుంది.
మారుతుంది.
మనకి బ్లౌజ్ ఏమో
ప్రతి దాంట్లో డిఫరెంట్ శారీస్ చూడాలంటే మీ దగ్గరే మేడం.
ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది, ఇట్లా క్యాప్లిక్ వస్తుందండి కోటాలో కూడా.
ఓకే
సో ఇవి కూడా ఇప్పుడు మనం సెమీ ఫ్యాబ్రిక్స్ లో తెప్పించామండి. తర్వాత ఇది టిష్యూ.
ఓకే,
సో టిష్యూలో ఇట్లాగా ప్లెయిన్ వచ్చి జస్ట్ సింపుల్ గా, అంటే చిన్న అకేషన్స్ కి మనం సింపుల్ గా ఉండాలి అంటే ఇట్లా చిన్న ఎంబ్రాయిడరీ వస్తుంది శారీ అంతా ప్లెయిన్ శారీ మీద.
ప్లెయిన్ వచ్చి వర్క్ వస్తుంది, బంచెస్ కింద.
అంటే ఇప్పుడు చాలా మంది ప్లెయిన్ శారీ అండి హైలైటెడ్ బ్లౌజ్ కదా, ఆ ప్యాటర్న్ కి బాగుంటది అనమాట.
అవునండి, అవునవును,
దీని పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి, చిన్న జస్ట్ డిజిటల్ ప్రింట్ లాగా వస్తుంది టిష్యూ మీద, చిన్న బుట్టి లాగా.
ఇలా వస్తుంది. ఓకే, వచ్చి బుటీ బుటీ లాగా వచ్చింది.
సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్ ఉంటుంది. ఇది ఎలా పడుతుంది మేడం? టిష్యూ
సో ఇది వచ్చేసి మీకు క్రష్ టిష్యూ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి త్రీ థౌజండ్ అట్లా పడుతుందండి. సో ఇది వచ్చేసి మనకి క్రష్ టిష్యూ వస్తుందండి.
క్రష్ టిష్యూ
యా, ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా సెమీ ఫ్యాబ్రిక్స్ ఏనండి. So crush tissue with self digital printed, అంటే శారీ మనం చూస్తే ఇట్లా సెల్ఫ్ లోనే డిజిటల్ ప్రింట్ లో ఉంటదండి.
సెల్ఫ్లోనే వచ్చిందండి.
అండ్ అక్కడక్కడ మనకి మిర్రర్ వర్క్ కూడా వచ్చింది, కింద ఇట్లా స్కాలప్ కూడా వచ్చింది, స్కాలప్ వచ్చింది అందంగా, చాలా చాలా లైట్ వెయిట్ అండి.
అవును, బాగా లైట్ వెయిట్ మేడం.
ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్ లో వస్తుంది, డిజైనర్ blouse లాగా.
Designer blouse, digital print,
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. తర్వాత ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్న రష్యన్ జార్జెట్స్ అండి. సో ఇట్లాగా వింటేజ్ స్టైల్లో, అంటే కంచి స్టైల్లో, రష్యన్ స్టైల్లో బార్డర్ గానీ
కంచి స్టైల్లో అండి. ఇలా చెక్స్ ఇప్పుడు ఈ సంవత్సరం చెక్స్ కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది, బాగా రన్ అవుతుంది.
బాగా బాగా ప్యాటర్న్ అవి బాగా రన్ అవుతుందండి. రష్యన్ జార్జెట్ అన్నమాట. సో శారీ అంతా ఇదే ఆనియన్ పింక్ వస్తుందండి కంప్లీట్ గా. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు యా లైన్స్ వస్తుంది.
పళ్ళు లైన్స్ వచ్చాయి,
దీని బ్లౌజ్ ఏమో మనకి ఇట్లా కాంట్రాస్ట్ ప్యాటర్న్ వస్తుంది, వైన్ షేడ్ అనమాట.
కాంట్రాస్ట్.
సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
ఇది ఎలా పడుతుంది మేడం?
ఆ ఇది కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా పడుతుంది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
కాస్ట్ బాగుంది మేడం.
<laughs> ఇది కూడా మనకి ఆఫీస్ వేర్ కండి, ఏదైనా డైలీ ఆఫీస్ వేర్కి వెళ్ళేటప్పుడు లేడీస్ కావాలంటే సెమీ రా సిల్క్ లోనే వస్తుంది.
అవును, సెమీ రా సిల్క్
సింపుల్ అన్నమాట. శారీ అంతా జస్ట్ ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ థ్రెడ్ వర్క్ వస్తుంది ఇట్లాగా. అండ్ కింద ఇట్లా మొత్తం అంతా పళ్ళు అండ్ కింద బార్డర్ స్టైల్లో వస్తుంది ఇలా ఇలా వచ్చి ఇదంతా పళ్ళు, ఇదంతా బార్డర్ స్టైల్లో ఇట్లా హైలైటెడ్ వర్క్ వస్తుంది.
బార్డర్ స్టైల్ వచ్చిందండి.
దీని బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ లోనే.
ఓకే,
సో ఇవి కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
నెక్స్ట్ ఇది లెనిన్ అండి. లెనిన్ లోనే యాక్చువల్లీ ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నమాట. కింద మనకి ఇలా కడ్డీ స్టైల్ బార్డర్ వస్తుంది అండ్ శారీ అంతా ప్లెయిన్ వస్తుంది అనమాట. అంటే సెల్ఫ్ చెకర్డ్ గా అనిపిస్తుంది చూడడానికి మనకి ఫ్యాబ్రిక్.
అవునండి, అవునవును.
పళ్ళు కొంచెం స్పెషల్ ఉంటుంది దీన్ని. ఇలా డిజిటల్ ప్రింటెడ్ పళ్ళు వస్తుందండి.
ఓకే, పళ్ళు digital print
ఇలా digital printed and blouse కూడా మనకి ఇదే డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్ ఇచ్చాడండి.
యా, ఇలా లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
బాగుందండి. ఇది కూడా జర్నీస్కి ఇలాగా ఆఫీస్ వేర్గా చాలా బాగుంది, లైట్ వెయిట్ అండి.
చాలా హాయిగా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. యా, కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి ఇందులో కూడా.
వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది కదా మేడం? ఓకే, ఇది ఎలా పడుతుంది మేడం మనకు?
కలర్ ఆప్షన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అట్లా పడుతుందండి.
ఓకే, బాగుందండి.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ అలా పడుతుంది లెనిన్ లో. తర్వాత ఇది ఇప్పుడు వస్తున్నాయి కదండి చినాన్ అని చెప్పి, సో ఆ ఫ్యాబ్రిక్ అండి, చినాన్ జార్జెట్ లాగా వస్తుంది.
అవును అవును, lines
ఇదంతా lines work, sequence work లాగా వచ్చి కింద ఇట్లా బార్డర్ వచ్చింది. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ అవుతున్న, మొన్నటి వరకు లావెండర్, వైలెట్, ఇప్పుడు ఆరెంజ్.
ట్రెండ్ అవుతున్నదండి. అవునండి, ట్రెండ్ అవుతుందండి.
సో దీనికి ఇట్లా శారీ అంతా కూడా ఆల్ ఓవర్ సేమ్ డిజైన్ వస్తుందండి.
ఓకే,
చాలా బాడీ హగ్గింగ్ ఉంటది. ఇది పళ్ళు అన్నమాట. సో దీనికి we have contrast blouse ఉంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగుందండి, కాంబినేషన్ బాగా ఇచ్చాడండి.
కాంట్రాస్ట్ లో ఇచ్చారు, బనారస్ స్టైల్లో కాంట్రాస్ట్ కాంబినేషన్ ఇచ్చాడు.
అవును,
ఇది కూడా మనకి around two thousand six hundred అట్లా పడుతుందండి ఈ శారీ కూడా.
ఓకే. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది కదా మేడం?
కలర్ ఆప్షన్ ఉంటుందండి దీంట్లో కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి చాలా చాలా మెత్తగా ఉంటుందండి, లైట్ వెయిట్ కూడా.
బాగుందండి శారీ, చాలా బాగుంది, మెత్తగా ఉందండి.
ఇది వచ్చేసి మనకి సెమీ డోలా సిల్క్ అండి. అంటే డోలా సిల్క్ లో చాలా క్వాలిటీస్ ఉంటాయి.
చాలా క్వాలిటీలు వచ్చేసాయండి.
యా, ఇది కొంచెం ఫైన్ క్వాలిటీ అన్న, ప్రీమియం అని చెప్పను, but fine good quality. So ఇది కూడా మనకి ఆల్మోస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీ అట్లా పడుతుందండి.
Good quality.
సో ఇట్లా శారీ అంతా ఇలా చిన్న బార్డర్ వచ్చి మొత్తం అంతా చెక్స్ బుట్టి వచ్చిందండి.
బుటీ వచ్చిందండి.
శారీ అంతా ఆల్ ఓవర్ అంతే. మనకి కొంచెం వింటేజ్ ట్రెడిషనల్ స్టైల్ లా ఉంటుంది.
పళ్ళు traditional
యా, అండ్ దీని బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ అండి, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్
సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
కలర్ ఆప్షన్స్.
తర్వాత ఇట్లా డిజిటల్ ప్రింటెడ్ లెనిన్. ఈ లెనిన్ లో కూడా మనకి కింద బార్డర్ అంతా కూడా ఇట్లాగా పిచ్వై స్టైల్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇదంతా స్మాల్ థ్రెడ్ వర్క్ వస్తుందండి. శారీ అంతా కూడా మంచి పేస్టల్ షేడ్, శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. ఇది పళ్ళు పాట అండి,
షార్ట్ పళ్ళు
పళ్ళు పాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా డిజైనర్ లాగే డిజిటల్ ప్రింట్ లో వస్తుంది, సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ లాగా.
డిజైనర్ బ్లౌజ్ సెల్ఫ్.
సో ఇందులో కలర్స్ లేవింది, ఓన్లీ సింగిల్ కలర్ ఇది. ఇది మాత్రం ఓన్లీ సింగిల్ కలర్.
ఓకే,
తర్వాత ఇది జార్జెట్ అండి, crushed georgette, semi crushed georgette. So ఇట్లా సేమ్ మన పట్టు చీరలో వచ్చే స్టైల్ లాగా బార్డర్, చెక్స్, మధ్యలో బుటీస్.
పట్టు చీరలు వచ్చే స్టైల్.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్, కాంట్రాస్ట్ లో ఈ బుటీ బ్లౌజ్ ఇస్తారు.
కాంట్రాస్ట్.
శారీ కూడా చాలా లైట్ వెయిట్, బాడీ హగ్గింగ్ అండి. ఇవి కూడా బాగా రన్ అవుతున్నాయి యాక్చువల్లీ.
అవును,
ఇలా వస్తుంది అనమాట మనకి పళ్ళు, లైట్ వెయిట్.
మెత్తగా ఉందండి శారీ.
తర్వాత ఆ ఇది కూడా మనకి త్రీ థౌజండ్ అట్లా పడుతుంది అండి, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అట్లా పడుతుంది.
ఇది ఎలా పడుతుంది మేడం? బాగుందండి. కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చాడు.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అన్ని కూడా, అన్ని బ్లౌజెస్ కూడా మంచి శారీస్ అండ్ బ్లౌజ్ కాంబినేషన్స్ బాగా ఇచ్చాడు.
డిఫరెంట్ కాంబినేషన్ ఇచ్చాడండి.
ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ లో లైట్ వెయిట్ వస్తుంది. సో శారీ అంతా ఇట్లా వర్క్ వస్తుందండి, సెల్ఫ్ వర్క్ లో చాలా బ్యూటిఫుల్ షేడ్స్ అన్నమాట ఇవి.
సెల్ఫ్ వర్క్ వచ్చిందండి.
పేస్టల్ షేడ్స్ అన్ని కూడా ఇలా. ఇది పళ్ళు, బ్లౌజ్ మాత్రం మనకి ప్లెయిన్ వస్తుంది.
బాగుందండి.
ప్లెయిన్ కి చిన్న చిన్న పువ్వులు వస్తుంది.
ఇటువంటి గర్ల్స్కి బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుందండి అసలు, చాలా బాగా వచ్చింది కూడా ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ లో వచ్చింది.
అవును.
ఇందులో కూడా మనకి అన్ని పేస్టల్ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇది కూడా మనకి త్రీ థౌజండ్ అట్లా పడుతుందండి, three thousand two hundred around అలా పడుతుంది.
okay అండి, అలా పడుతుంది.
తర్వాత ఇది వచ్చేసి మనకి టిష్యూలోనే అండి. ఇప్పుడు మనకి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉంటుందో, అంటే ప్రీమియం జిమ్మిచూ ఫ్యాబ్రిక్, అలాగే ఈ ఫ్యాబ్రిక్ కొంచెం చిన్న షైన్ అండ్ మెటాలిక్ టిష్యూలా ఉంటది అనమాట.
షైన్. అవును,
శారీ అంతా ఆల్ ఓవర్ పళ్ళుకి ఇలా వర్క్ వస్తుందండి.
క్రాస్ జాల్ వర్క్ వచ్చింది.
మొత్తం మనకి వర్క్ వస్తుంది కంప్లీట్ గా పర్ల్స్ తో చిప్స్ తో. కింద శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది.
కుర్చీలకి నీళ్ళు ఎంత వస్తుంది?
యా అంతే, నీ లెంత్ వరకు వస్తుంది. చాలా స్మూత్ ఉంటుందండి, బాడీ హగ్గింగ్. దీని బ్లౌజ్ ఏమో ఇట్లా నెక్ పార్ట్ కి హ్యాండ్స్ పార్ట్ కి కూడా వర్క్ వస్తుంది కంప్లీట్ గా.
అండ్ హ్యాండ్స్కి
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
పార్టీ వేర్గా బాగుంటుంది.
పార్టీ వేర్ గా బాగుంటుంది. నెక్స్ట్ సెమీ టస్సర్ అండి. సెమీ టస్సర్ లోనే ఇట్లా చెక్స్ ప్యాటర్న్ అనమాట, విత్ డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఇది కూడా లైట్ వెయిట్ బాగుందండి.
లైట్ వెయిట్ అండి. ఇలా మొత్తం శారీ అంతా డిజిటల్ ప్రింట్ వచ్చి చెక్స్ వస్తుంది ప్యాటర్న్ అంతా. ఇది పళ్ళు అండి.
బాగుందండి.
శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది అండ్
అంతా కూడా ఇది జరీ చెక్స్ అంతా కూడా జరీ వీవింగ్ అండి.
చెక్స్ వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది, చిన్ని ఫ్లవర్స్ తో సెల్ఫ్ కలర్ లోనే వస్తుంది, బట్ కొంచెం కాంట్రా అంటే కాంప్లిమెంట్ చేస్తుంది శారీని.
ఓకే, ఫ్లవర్స్. అవునవును.
సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి మనకి.
ఇది ఎలా పడుతుంది మేడం?
ఇది మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అట్లా పడుతుంది.
ఓకే.
తర్వాత ఇది కోటాలో అండి. యా సెమీ కోటాలోనే ఇలా కాదండి, కాటన్ కోటానే సెమీ, yeah Semi fabric లో.
సిల్క్ కోట అంటారా? సెమీ కాటన్ కోటనే semi. ఓకే,
సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా వర్క్ వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్, అంటే చికెన్ కారీలా అనిపిస్తుంది దూరం నుంచి చూడడానికి.
బాగుందండి. అవును,
ఇట్లా కంప్లీట్ పళ్ళు అంతా ఇట్లా వస్తుంది.
వర్క్ బాగుంది, చాలా బాగుంది.
అండ్ ఓవరాల్ శారీ ఏమో మనకి ఇలా లైన్స్ వస్తుంది.
శారీ ఇలా లైన్స్
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. కంప్లీట్ శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్.
ప్లెయిన్ ఇచ్చాడు.
యా
అండ్ బార్డర్ కూడా లేస్ ఇచ్చాడండి, కింద బార్డర్తో చిన్న లేస్ ఇచ్చాడు.
చిన్న లేస్ అటాచ్ చేసి ఇచ్చాడు. ఇది ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ సేమ్ అందులోనే.
కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఇది సిల్క్ కోటాలు, సెమీ సిల్క్ కోటాలు అండి ఇది. సో ఇది కూడా బాగా మంచి రెస్పాన్స్ వచ్చిన శారీ అండి.
శారీ అండి,
శారీ అంతా కూడా మనకి ఇట్లాగా మంచిగా ఆ మొత్తం లోటస్ అండ్ ఫ్లెమింగోస్ అవన్నీ ఉంటాయి అన్నమాట, స్వాన్స్.
బాగుందండి, వర్క్ బాగుంది.
ఇట్లా శారీ అంతా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇందులో కూడా మంచి పేస్టల్ షేడ్స్ అండి అన్ని. సో ఇది
బాగుందండి వర్క్ బాగుంది. ఓకే, హ్యాండ్స్కి ఇచ్చాడండి, లేస్ అండి.
బ్లౌజ్ ఏమో ఇలా వచ్చి మనకి కింద హ్యాండ్స్ వర్క్ చిన్న లేస్ అండ్ వర్క్ ఇచ్చాడు.
ఓకే
సో దీని ప్రైస్ మనకి అరౌండ్ నైన్టీన్ ఫిఫ్టీ అలా పడుతుందండి.
ఓకే,
నైన్టీన్ ఫిఫ్టీ అలా పడుతుంది. మంచి కలర్స్ కూడా ఉన్నాయి ఉన్నాయి లైట్ వెయిట్, హ్యాపీగా మనం రోజంతా కూడా వేసుకుని ఉండొచ్చు, అసలు ఏం ప్రాబ్లం.
మంచి కలర్స్, లైట్ అన్ని పేస్టల్ షేడ్స్ వేసుకోవచ్చండి. అవునండి.
ఇది వచ్చేసి డోలా సిల్క్ లోనండి ఇంకొక డిజైన్.
ఇది కూడా మనకి శారీ అంతా కూడా ఇట్లా కింద ట్రెడిషనల్ బార్డర్ వచ్చి స్మాల్ బూటాస్ అండ్ సెల్ఫ్ లో మనకి చెక్స్ ఉంటుంది, చిన్న చెక్స్ ఉంటుంది, Small checks.
ఓకే. చిన్న చెక్స్. అవును,
పళ్ళు అంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది ఇలా.
రిచ్ పళ్ళు.
దీని బ్లౌజ్
సెమీస్ అయినా ప్యూర్ పైన వచ్చాయండి.
ఆ లేదండి బాగుంటదండి, క్వాలిటీ అయితే చూసుకోకర్లేదు.
క్వాలిటీ బాగుందండి, మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ వచ్చింది.
ఇది వచ్చేసి బుటా వస్తుందండి బ్లౌజ్ కి. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. దీని కాస్ట్ కూడా మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అట్లా పడుతుందండి. ఇది కూడా క్వాలిటీ అయితే ఫ్యాబ్రిక్ చూసుకోకర్లేదు, మంచి ఫ్యాబ్రిక్ అండి.
క్వాలిటీ అయితే ఫ్యాబ్రిక్ చూడక్కర్లేదండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ తెలిసిపోతుందండి. ఈ బార్డర్ వీవింగ్, ఈ బుటీ వీవింగ్ అన్ని చూస్తుంటే తెలిసిపోతుందండి.
తర్వాత చెన్నూరు సిల్క్ అండి. చెన్నూరు సిల్క్ ఇట్లాగా బార్డర్ వచ్చి కలంకారీ స్టైల్ ఆఫ్ ప్యాటర్న్ అనమాట, ఆ కంచి బార్డర్ స్టైల్లో.
కంచి బార్డర్ స్టైల్ ఇచ్చాడండి.
అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇలా కంప్లీట్ ఇలా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. కలంకారీ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఇచ్చారండి.
కాంట్రాస్ట్ ఇచ్చాడు.
యా, మొత్తం అంతా కూడా కలంకారీ ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుందండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది చిన్న
సో దీని కాస్ట్ కూడా మనకి టూ థౌజండ్ అట్లా పడుతుంది, టూ థౌజండ్ అలా. చందేరి సిల్క్ అండి. ఇది కూడా బాగుంటదండి. పైన కింద స్మాల్ సైజ్ బార్డర్స్ వస్తాయి, కడ్డీ బార్డర్ లాగా. శారీ అంతా కలంకారీ స్టైల్ ఆఫ్ డిజైన్ వస్తుంది. సో ఇది పళ్ళు అండి. మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, మొత్తం శారీ అంతా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్, ప్లెయిన్ contrast, ఎందుకంటే శారీ అంతా డిజైన్ వచ్చింది కాబట్టి కాంట్రాస్ట్ లో వస్తుంది.
కాంట్రాస్ట్ ప్లెయిన్ డిజైన్ వచ్చింది కదండి, కాంట్రాస్ట్ ప్లెయిన్ ఇచ్చాడు.
ఇది కూడా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్,
ఇది కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది.
సాఫ్ట్గా ఉంది, లైట్ వెయిట్, బాగా సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్ గానే ఉంటుంది, లైట్ వెయిట్ అండి. ఇది కూడా మనకి పదహారు వందలు అలా పడుతుంది.
ఓకే అండి.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో కూడా.
ఆహా,
తర్వాత ఇది లెనిన్ అండి. బేసిక్ లెనిన్ ఏదైతే మంచి క్వాలిటీ ఉంటుందో, ప్రీమియం కాకుండా గుడ్ క్వాలిటీ లెనిన్ అనమాట.
మంచి క్వాలిటీ.
పిచ్ వైజ్ స్టైల్ ప్రింటింగ్ వస్తుంది. ఇలాగా లైన్స్ వచ్చి సిల్వర్ లైన్స్ లాగా.
సిల్వర్ లైన్స్ వీవింగ్ అండి.
సో ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓ శారీ ఓపెన్ చేస్తే ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది.
కంప్లీట్ చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా ఇలాగా మంచి పిచ్ why design ఉంటుంది
ఇలా వస్తుంది. ఓకే, పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళులో పిచ్చివాయి డిజైన్,
చాలా. అండ్ దీని బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఇలా వచ్చిందండి, ఫ్లోరల్.
కాంట్రాస్ట్. శారీ అంతా పిచ్చివాయి డిజైన్ కాబట్టి అది చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
చాలా బాగుంటుందండి శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ ఇది కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి యాక్చువల్లీ నాకు తెలిసి.
ఆహా,
యా, ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా పడుతుందండి.
ఓకే, <laughs> కాస్ట్ బాగుందండి.
యా, ట్వెల్వ్ హండ్రెడ్కి అలా పడుతుంది. ఇది వచ్చేసి మనకి సెమీ సిల్క్ అండి. యూజువల్ గా చూడండి ప్యూర్ సిల్క్స్ లో మనకి ఈ మడత వస్తుంది, జనరల్ చిన్న మడత వస్తుంది.
అవునవును అవునవును.
అలాగే ఇది సెమీ అన్నమాట, అందులోనే అదే ఫ్యాబ్రిక్ లా అనిపిస్తుంది, కొంచెం సిల్క్ లానే అన్నమాట.
ఆహా, అవును
ప్రింటెడ్ స్టైల్లో ఎవరన్నా చిన్న చిన్న టెంపుల్స్ కానీ పెద్దవాళ్ళు డ్రేప్ చేసుకోవాలంటే బాగుంటాయి ఇవి కూడా.
అవును, బాగుంటుందండి.
సో శారీ అంతా ఇలా ప్రింటెడ్ వస్తుందండి. బ్లౌజ్ ఏమో ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వస్తుంది,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ అండి.
మీకు ప్యూర్ సిల్క్ లో ఎంత లైట్ వెయిట్ వస్తుందో ఇది కూడా అలానే లైట్ వెయిట్
అంత లైట్ వెయిట్గా ఉందండి, ఐస్లా ఉందండి.
అంతే.
<laughs> శారీ టచ్ చేస్తే ఐస్లా ఉంది.
చాలా అసలు అసలు హార్ష్ గా ఉండడం కానీ గురగురలాడడం అసలు అట్లా ఏం ఉండదండి.
లేదండి.
చాలా బాగుంటది ఇది కూడా. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇది కూడా మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ సెవెంటీన్ హండ్రెడ్ ఆ రేంజ్ లో ఉంటుంది. వెరీ లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే, లైట్ వెయిట్ అండి.
ఇంకా పేపర్ లా పేపర్ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది.
పేపర్లా ఉందండి, పేపర్ వెయిట్లా ఉందండి.
తర్వాత ఇది మనకి సెమీ టస్సర్ అండి, కొరియన్ టస్సర్ అంటున్నారు ఇప్పుడు. సో అలా సెమీ టస్సర్ ఫ్యాబ్రిక్ లో అనమాట ఇది.
సెమీ టస్సర్.
పైన కింద అంచు వస్తుంది, మధ్యలో డిజిటల్ ప్రింట్ ఇక్కత్ స్టైల్ అనమాట, పోచంపల్లి స్టైల్లో. సో శారీ అంతా మీకు ఇలానే వస్తుంది స్టైల్ మొత్తం అంతా. పళ్ళు పాటు వచ్చేసి ఇలా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది ఇలా కాంట్రాస్ట్ లో.
ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు. ఓకే, కాంట్రాస్ట్.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి టిష్యూ లెనిన్ అండి, లెనిన్ విత్ టిష్యూ అన్నమాట. కొంచెం ఎలా అంటే చాలా పేస్టల్ డీసెంట్ గా సటిల్ గా ఇందులో డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట.
అవును,
ఈ ప్యాటర్న్ కూడా బాగుంటాయండి యాక్చువల్లీ, చూసేదానికంటే కొన్ని కడితే బాగుంటాయి అంటారు కదా.
కట్టుకుంటే బాగుంటాయండి. అలా ఈ శారీ ఒకటండి, కట్టుకుంటేనే బాగుంటుంది.
సో అలాగా ఇది కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది, చాలా న్యాచురల్ గా అనిపిస్తుంది అనమాట శారీ.
అవును,
చాలా బాగుంటుందండి కట్టుకుంటే. శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా ఖాదీలా అనిపిస్తుంది, కానీ చాలా లైట్ వెయిట్, అసలు గుచ్చుకోవడం కానీ బాడీ మీద హార్ష్గా ఉండడం అస్సలు ఉండదండి.
ఖాదీలా ఉందండి. లైట్ వెయిట్ అండి, లేదండి.
సో దీనికి బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ లో, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
పొన్నూరు కద్దరు, పొన్నూరు ఖాదీ అంటే చూడండి, అలా మెత్తగా ఉందండి, బాగుంది.
ఆ కొంచెం చాలా మెత్తగా, ఇది కూడా మనకి సిక్స్టీన్ ఫిఫ్టీ అలా పడుతుంది.
సిక్స్టీన్
తర్వాత వచ్చేసి మనకి చందేరి సిల్క్ వస్తుందండి, ఫ్లోరల్ డిజిటల్ సాటిన్ బార్డర్ వస్తుంది ఇక్కడ.
బాగుందండి. సాటిన్ బార్డర్,
అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. తర్వాత ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి, పళ్ళు.
పళ్ళు
దీని బ్లౌజ్ ఏమో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బుట్టి వచ్చి సాటిన్ బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి బుట్టి వచ్చాయండి.
సో ఇందులో ఇంకొక ఇంకొక కలర్ ఆప్షన్ ఉందండి, మస్టర్డ్ కాకుండా వన్ మోర్ కలర్ అంతే.
ఇది దీంట్లో కలర్ ఆప్షన్ ఉన్నాయండి. ఓకే, శారీ చాలా బాగుందండి, మెత్తగా ఉంది, లైట్ వెయిట్ వచ్చిందండి, బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా బాగుంటది, చాలా అఫీషియల్ గా కూడా ఉంటుంది మనం డ్రేప్ చేసుకుంటే.
దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
దీని కాస్ట్ అండి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అట్లా పడుతుంది దీనికి.
ఓకే, బాగుందండి, కాస్ట్ కూడా బాగుంది.
నెక్స్ట్ మనకి సెమీ గజ్జీ సిల్క్ అండి, అంటే సెమీ మోడల్ సిల్క్ లో కూడా ఈ డిజైన్ వస్తుంది. ఇది సెమీ గజ్జీ సిల్క్ అనమాట, జస్ట్ డైలీ వేర్ శారీ అనమాట.
ఓకే,
ఇవి ఇట్లా ఈ ప్యాటర్న్ లో వస్తున్నాయి, చాలా బాగా సేల్ అవుతున్నాయండి.
బాగుంది. రెడ్కి బ్లాక్ కాంబినేషన్,
రెడ్ కి బ్లాక్ కాంబినేషన్, మీకు బ్లౌజ్ కూడా ఇలాగా ప్రింటెడ్ లో వస్తుంది.
ప్రింటెడ్లో వచ్చింది.
తర్వాత ఇది వచ్చేసి మనకి చందేరి అండి, కాంతా వర్క్ వస్తుంది డిజిటల్ ప్రింట్ మీద. శారీ అంతా ఇట్లా డిజిటల్ ప్రింట్ వస్తుంది అండ్ అక్కడక్కడ కాంతా వర్క్ వస్తుందండి.
ఓకే, లైట్ వెయిట్ వచ్చింది.
శారీ అంతా కూడా లైట్ వెయిట్ వస్తుంది. మొత్తం పళ్ళు ఇట్లా వస్తుంది, పళ్ళు పార్ట్ ఇలా
పళ్ళు కూడా కాంత వర్క్ వచ్చింది.
కాంతా వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ లో ఇలా సెల్ఫ్ డిజిటల్ ప్రింటెడ్ లో వస్తుంది ఇలా. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి,
ఓకే, ఇది ఎలా పడుతుంది మేడం?
కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా లైట్ వెయిట్. ఇది కాటన్ కోట అండి, సెమీలోనే ఇట్లా మనకి బాల్స్ లాగా digital printed balls, hand block print అండి కంప్లీట్ గా.
బాల్స్లా వచ్చాయి.
ఇది పళ్ళు, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
లైట్ వెయిట్
డైలీ వేర్ కి బాగుంటుంది అనమాట. ఇలా దీనికి ఏదన్నా మంచి కాంట్రాస్ట్ బ్లాక్ బ్లౌజ్ అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది.
వేసుకుంటే బాగుంది.
సో ఇందులో కూడా మనకి బోల్డ్ డిజైన్స్ అండ్ కలర్స్ ఉన్నాయి. సెవెంటీన్ హండ్రెడ్ అట్లా పడుతుంది.
ఓకే, ప్యూర్ కాటన్ కోటా వచ్చిందండి. దీంట్లో ఇంకా వేరే వేరే డిజైన్స్ ఉంటాయండి.
కాటన్ డిజైన్స్ ఉంటాయండి, కలర్స్ ఉంటాయి. అండ్ తర్వాత ఇది వచ్చేసి ముంగా అండి, ముంగా కాటన్ సెమీలోనే, ప్యూర్ కాదు. ఇది వచ్చేసి మనకి ముంగా సిల్క్ అండి, సెమీ ముంగా సిల్క్ లో కంప్లీట్ శారీ అంతా ఆల్ ఓవర్ కలంకారీ స్టైల్లో ప్రింట్ వస్తుంది.
ముంగా సిల్క్లో వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంటుందండి.
బాగుంటుంది.
మొత్తం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది, మంచి లతలు పువ్వులతో. ఇది పళ్ళు పార్ట్ అండి, జెరీ లైన్స్.
పళ్ళు లైన్స్ వచ్చాయి, జరీ లైన్స్
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వస్తుంది.
కాంట్రాస్ట్.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇది ఎలా పడుతుంది మేడం?
ఇది వచ్చేసి మనకి నైన్టీన్ హండ్రెడ్ అట్లా పడుతుంది.
ఓకే, కాస్ట్ బాగుంది.
చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మంచి కలర్ సెమీలో కూడా ఇవి మంచి ఫైన్ క్వాలిటీ మేడం ఇవి
బాగా. నెక్స్ట్ వచ్చేసి మనకి అవునండి, చాలా అంటే ప్యూర్ ప్యూర్ అనే సెమీ సెమీ అనే అంతే, అలా చెప్తేనే బెటర్
అని అంటామండి. మీరు అయితే జెన్యున్ గా చెప్తారు, ప్యూర్ ప్యూర్ అని చెప్తారు, సెమీ సెమీ అని చెప్తారు.
అంతే.
చాలా వరకు ప్యూర్ సెమీని కూడా ప్యూర్ అంటారు కానీ.
లేదు, ఇది వచ్చేసి మనకి టిష్యూ టసర్లా అనిపిస్తుంది, కొంచెం ఫ్యాన్సీ కైండ్ లోనే. ఇవి మేము ఇంకా వీడియో చేయక ముందరే చాలా కలర్స్ సోల్డ్ అవుట్ అయిపోయినాయండి.
ఆహా, అవునవును అవును.
అంటే వాకింగ్ కస్టమర్స్ ఉంటారు కదండి, వాళ్ళు తీసేసుకున్నారు. సో ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది.
బాగుంది మేడం సారీ, చాలా బాగుంది.
పళ్ళు ఇదంతా ఆల్ ఓవర్ బాడీ. దీని బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్, చాలా బాగుంటుందండి.
డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు.
సో ఇది మనకు వచ్చేసి టూ థౌజండ్ అట్లా పడుతుందండి, నైన్టీన్ ఫిఫ్టీ టూ థౌజండ్ అలా పడుతుంది.
ఓకే, కాస్ట్ బాగుంది. ఓకే, దీంట్లో కలర్ ఆప్షన్ డిజైన్స్
చాలా బాగుంటుంది. ఉన్నాయండి, డిజైన్ ఇదే ఉంటుంది, కలర్ ఆప్షన్స్ ఇంకొక రెండు ఉన్నాయండి.
colour options. Okay, అయిపోయినాయి అండి.
almost అన్ని అయిపోయినాయి తెచ్చిన వెంటనే. సో ఇది వచ్చేసి మనకి సెమీ టస్సర్ లో చెక్స్ అండి. సో మన దగ్గర one of the best hits అన్నమాట ఈ ఫ్యాబ్రిక్, ఈ డిజైన్, ఈ ప్యాటర్న్ లో డిజైన్స్ బోల్డ్. అసలు మనం టెంపుల్ డిజైన్ చేసాము, ఫ్లోరల్ చేసాము, స్మాల్ ఫ్లోరల్ ఇదంతా అట్లా.
అవును
సో శారీ అంతా ఆల్ ఓవర్ బార్డర్ ఉండదు దీనికి, బార్డర్ లేకుండా మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుందండి కంప్లీట్ గా.
అవును,
ఇది పళ్ళు అండ్ దీని బ్లౌజ్ ఏమో ఇలా స్మాల్ ఫ్లవర్స్ వస్తుంది.
పళ్ళు వస్తుంది, ఫ్లవర్స్ వచ్చాయి,
ఇది కూడా మనకి నైన్టీన్ ఫిఫ్టీ అలా పడుతుందండి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
Colour options.